అందరికీ నమస్కారం అండి. అప్పటికి అరగంట నుంచి ఏడుస్తోంది సుభద్ర. తలుచుకుని తలుచుకుని మరీ ఏడుస్తోంది. ఈ వెధవ బ్రతుకు బ్రతికే కన్నా తమ పెరట్లో ఉన్న దిగుడు బావిలో దూకి చావటం మేలు. కానీ పిల్లలు అనుకుంటోంది. ఈ ఇంట్లో పిల్లలు రెండు వర్గాలుగా చూడబడుతున్నారు. ఒక వర్గం అత్తగారి పిల్లలు, అంటే తన మరిది ఆడపడుచులు, వీళ్లది యాజమాన్య వర్గం. రెండు తన పిల్లలు, శర్వాణి, బాబు, హైమ, వీళ్లది బానిస వర్గం. ఇలాంటి అంతరాలు ఏర్పరిచింది తన అత్తగారు కనకమ్మ. ఆవిడ పిల్లల అధికార దర్పం కింద తన పిల్లలు అణిగి మణిగి పడుండాలి. వాళ్లు ముఖం కడుక్కోటానికి వీళ్లు నీళ్లు అందివ్వాలి. వాళ్ళు రెండు వాయిస్తే తన పిల్లలు గొడ్ల నీళ్లు కొక్కుకుని ఒక మూలకెళ్ళి నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతుంది. అదేమంటే రాక్షసిలా విరుచుకు తింటుంది. ఈ ఇంటి ఏకఛత్రాధిపత్యం అంతా గంగా భాగీరథి సమానురాలైన అత్తగారిదే. మా అత్తగారు నన్ను జడ కూడా వేసుకొనిచ్చేది కాదు, వేలుముడి వేసుకోవాల్సిందే. శుభ్రంగా ముఖం కడుక్కొని తల దువ్వుకుంటే ఏమిటా భోగం వేషాలు అని అరిచి జడ విప్పి ముడేసుకునేదాకా ఊరుకునేది కాదు. మొగుడితో మాట్లాడితే తప్పు, నవ్వితే తప్పు, గబగబా నడిస్తే తప్పు, ఇలా అన్నింటికీ సాధింపులే. నేను గనుక భరించాను, ఇంకోటైతే మన బావిలో పడి చచ్చూరుకునేది అంటుంది కనకమ్మ కోడలితో. తను అన్ని బాధలు పడింది కనుక కోడల్ని అంతకు రెట్టింపుగా వేధించాలా, ఇదేం రూలు అని గొనుక్కునేది సుభద్ర. అంతకు ముందు జరిగిన సంఘటన మనసులో మెదిలి మళ్లీ కళ్లల్లోకి నీళ్లు చివ్వున తన్నుకొచ్చాయి సుభద్రకి. తన భర్త మంచి మూడ్లో ఉండగా తనకు సెంటు సీసా ప్రజెంట్ చేశాడు. దాన్ని పదిలంగా తన పెట్టెలో దాచుకుంది. దొడ్లో బియ్యం కడుగుతూ ఉంటే తన కొంగు పుచ్చుకుని ముందుకు వంగి రహస్యంగా, అమ్మా సూరిపండు బాబాయ్ నీ పెట్టె తీస్తున్నాడు అన్నది హైమ. సూరిపండు తన మరిది. గదిలోకొచ్చి చూసేసరికి సూరిపండు తన భర్త ఇచ్చిన సెంటు సీసా దొరకబుచ్చుకుని పారిపోతున్నాడు. చప్పున వెళ్లి ఆ సీసా లాక్కుని, నీకింకోటి కొనిస్తానమ్మా, తప్పు, అలా పెట్టెలోది దొంగతనంగా తీసుకెళ్లకూడదు అనునయంగా అన్నది సుభద్ర. అమ్మా, వదిన నా చేతిలో సెంటు సీసా లాక్కుని దొంగతనం చేస్తావా అంటూ కొట్టిందే అని పెద్దగా ఏడుస్తూ తల్లి దగ్గరికి పరిగెత్తాడు సూరిపండు. ఈ అభియోగానికి తెల్లబోతూ నించుంది సుభద్ర. పెద్దవాళ్ల చర్యలను అనుసరించే పిల్లల ప్రవర్తన కూడా ఉంటుంది. బారులు చాపుకుంటూ వచ్చింది కనకమ్మ. నీకేం పోయే కాలం వచ్చిందే, నా కొడుక్కి దొంగతనం అంటగడతావా? మా ఇంటా వంటా లేవు అలాంటి బుద్ధులు, నీకు వాళ్ళకి ఉన్నాయేమో, వస్తే గిస్తే నీ పిల్లలకే రావాలి. అయినా వెదవ సెంటు సీసా కోసం అలా పడి చచ్చిపోవాలా? అదేమన్నా నీ బాబు కొనిచ్చిందా? వాడి అన్న వస్తువు మీద వాడికి అధికారం లేదు, వాణ్ణి కొట్టడానికి నీకెన్ని గుండెలే అంటూ నోటికొచ్చినట్టు తిట్టసాగింది కనకమ్మ.
సూరిబాబాయిని మా అమ్మేం కొట్టలేదు, అన్నీ అబద్ధాలు కచ్చగా అన్నది హైమ. వేలెడు లేవు ముండా నువ్వు, అప్పుడే ఇంత పొగరా అంటూ ఆ పిల్లని పట్టుకుని ఎడాపెడా బాధేసిందావిడ. హేమను పక్కలో పెట్టుకుని ఏడుస్తోంది సుభద్ర. ఆ పిల్ల తల్లి డొక్కలో దూరి నిద్రలో కూడా వెక్కిళ్ళు పెడుతోంది. పచ్చని చెంప మీద కనకమ్మ వేళ్ల గుర్తులు వాతల్లా కనిపిస్తున్నాయి. తను బ్రతికుండగానే తన పిల్లలకు రక్షణ లేకుండా పోయింది. తను చస్తే వీళ్లను ఈ రాక్షసి బ్రతకనిస్తుందా? అమ్మో, ఇలా ఎవరి డొక్కలో దూరి పడుకుంటుంది పిచ్చి మొద్దు అనుకుంటూ హైమని ఇంకాస్త దగ్గరికి లాక్కుంది సుభద్ర. అమ్మా, అన్నానికి రావు? భయం భయంగా అడిగాడు బాబు. నువ్వు తినేసిరా నాన్న, నాకు ఆకలి లేదు నెమ్మదిగా అన్నది సుభద్ర. తల్లి వైపు దిగులుగా చూస్తూ వెళ్ళిపోయాడు వాడు. ఏ, మీ అమ్మ దొరసాని కూటికి రాదటనా? మరేం పర్వాలేదులే, రెండు రోజులు మాడితే ఒళ్ళు పొగరైనా దిగుతుంది. ఆ కంచం తెచ్చుకుని నువ్వు తగలడు అంటోంది కనకమ్మ. తన పిల్లల్ని ఇంతకన్నా ఆప్యాయతగా చూడదేవిడ. సాధారణంగా అత్తా కోడళ్లకి పడకపోయినా బామ్మలు మనవల్ని అభిమానంగా దగ్గరకు తీసి తగినంత చనువిస్తారు. ఈ మహాతల్లికి అది కూడా లేదు. కోడలు కన్నపిల్లలు కాబట్టి వాళ్ళు శత్రువులే ఈవిడకి. ఇవన్నీ తలుచుకుని ఏడ్చి ఏడ్చి అలసటగా కళ్ళు మూసుకుంది సుభద్ర. మాగన్నుగా నిద్రపడుతోంది. సుభద్ర, అన్నం పెట్టు అంటూ ఆమెను కుదిపాడు రామారావు. ఎర్రబారిన కళ్లతో భర్త వైపు జాలిగా చూసిందామె. వాచినట్లున్న ఆమె ముఖంలోకి చూస్తూ ఏమైంది అన్నాడతను. మధ్య మధ్య ఏడుస్తూ బయట చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ అంతా చెప్తోంది సుభద్ర. అన్నం తింటూ సావధానంగా వింటున్న అతను తల పైకెత్తి, అయితే నువ్వు అన్నం తినలేదా? నేను ఈ రాత్రి ఊరి నుంచి రాకపోతే పస్తుండేదానివా అన్నాడు. అన్నమా నా బొంద విరక్తిగా అన్నదామె. ఏడ్చినట్లుంది. పొద్దున తిన్న అన్నం మళ్లీ రేపు మధ్యాహ్నం దాకా ఏం ఉండదు. ఇంకో కంచం తీసుకురా, అన్నం తిన్నాక మిగిలింది చెబ్దుగాని అంటూ బలవంతంగా ఆమె చేత అన్నం తినిపించాడు రామారావు. కనకమ్మ మంచి నిద్రలో ఉంది. ఈ వ్యవహారమంతా ఆవిడ దృష్టిలో పడలేదు. తన మొగుడు ఎంత ఇదిగా తనకు అన్నం పెట్టడం ఆవిడ చూస్తేనా నాలుగు రోజుల పాటు అన్నం ఛాయలకు కూడా పోవటానికి భయపడి చచ్చేలా తిట్టిపోసేది అనుకుంటూ ఎంగిలి పళ్ళాలు తీసి శుద్ధి పెట్టి గదిలోకొచ్చి భర్తకు వక్కపొడిచ్చి లైటు తగ్గించి అతన్ని ఆనుకుని కూర్చుని ఏవండి అన్నది సుభద్ర లాలనగా. చెప్పు వింటున్నాను అన్నాడు రామారావు. పిల్లలు మేధకుల్లా తయారవుతున్నారండి. ప్రతి విషయానికి మీ అమ్మగారికి, తమ్ముడికి, మీ చెల్లెళ్ళకి అతిగా భయపడుతూ ఉండటం చేత మన పిల్లలు మరీ మైల్డ్గా అయిపోతున్నారు. నీ మొహం అదంతా నీ భ్రమ.
అలా కొట్టిపారేయకండి. నేనైనా ఎన్నేళ్లని భరించను. కలిసుండి సాయిలా పాయిలాగా ఉండటం మీ అమ్మగారికి రాదు. మనం విడిపోదామండి. మన బ్రతుకు మనం బ్రతుకుదాం. వాళ్లేమవుతారు? ఆస్తి మూడొంతులు వాళ్లనే తీసుకోమనండి. ఒక వంతు చాలు మనకి. ఆ పైన మీరెక్కల కష్టం ఉండనే ఉంది. ఎవరి సాధింపు లేకుండా నా ఇంట్లో నేను పిల్లలు మీతో కలిసి స్వేచ్ఛగా బ్రతకాలని ఉందండి. నేను ఇంటికి పెద్ద కొడుకుని. ఈ కుటుంబంలో ఇంతవరకు ఎవ్వరూ ఆస్తులు పంచుకుని బయటికి పోలేదు. మా అమ్మ కూడా వాళ్ళ అత్తగారి చేతుల్లో నానా అగచాట్లు పడింది. అయినా మా నాన్న వేరింటి కాపురం పెట్టలేదు. నేను అంతే. నా చేతులతో నేను ఈ ఉమ్మడి కుటుంబం వ్యవస్థను విచ్ఛిన్నం చేయలేను. అలా చేస్తే ఈ ఇంటి పరువేంగాను. అయినా వెధవ సెంటు సీసా కోసం ఇంత రాద్ధాంతం ఎందుకు? వాడికే పడేస్తే పోలా, ఇంకోటి తెప్పించుకోవచ్చుగా అంటూ అటు తిరిగి పడుకుని నిద్రలోకి జారిపోయాడు రామారావు. నిస్పృహగా చూసింది సుభద్ర. పైకి వెధవిగా చిన్నవిగా కనబడే విషయాల వెనుక కూడా కొన్ని సెంటిమెంట్లు, స్పందనలు ఉంటాయనే విషయం ఈ మనుషులకు అర్థం కాదేమో. అయినా జరిగిన దాంట్లో తన తప్పే ఉందని ఆవిడ అన్ని మాటలనాలి. ఈ ఈయన ఈ విషయం మాట్లాడరే. ఛీ, పెదవ బ్రతుకు. ఈ పిల్లలు అడ్డం రాకపోతే ఎప్పుడో ఈ జీవిత నాటకం నుంచి తప్పుకునేది. అక్కడి నుంచి లేచి హైమను పక్కకు జరిపి తను పడుకుంది సుభద్ర. రోజులు వారాలు నెలల్ని తరిమితే నెలలు సంవత్సరాలను తరమసాగాయి. సుభద్ర సుభద్రమ్మగా మారింది. సూరిపండుకు మిగిలిన ఆడపడుచులకి శర్వాణికి పెళ్లిళ్ళై ఎవరి దారిన వాళ్లు వెళ్లిపోయారు. బాపు శర్వాణి దగ్గర చదువుకుంటున్నాడు. ఇంట్లో కనకమ్మ, సుభద్రమ్మ, హైమ, రామారావు మిగిలారు. కనకమ్మ బాగా పెద్దదైపోయింది. మతిలేని పనులు చేస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఊరికే గొణుగుతూ ఉంటుంది. నిద్రలో లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. రాత్రిపూట అన్ని తలుపులకు తాళాలేసి పడుకునేవారు. ఆ రోజు నడుం పోయేలా చచ్చేటట్లు మినప్పప్పు రుబ్బి బూడిద గుమ్మడికాయ తరిగి కలిపి తెల్లని బట్ట మీద ఒడియాలు పెట్టింది సుభద్రమ్మ. కాసేపు నడుం వాలుద్దామని మంచం వాల్చుకుంటూ ఉంటే, నా చీరలన్నీ ఎవరు అలా తడిపి పారేశారు, ఇప్పుడు స్నానం చేసి నేనేం కట్టుకోవాలి అంటూ వచ్చింది కనకమ్మ. నేనే ఆరేశాను, మీరు వాటిని పాడు చేసుకున్నారు. పొద్దున స్నానం చేశారుగా, మళ్ళీ ఇప్పుడెందుకు, సాయంత్రం చేద్దురుగాని వెళ్ళి పడుకోండి అన్నది సుభద్రమ్మ. ఏమిటి, నేను చీరలు పాడు చేశానా? నేనేం కుర్రముండననుకున్నావా? మీరే ఎవరో కావాలని పాడు చేసుకుంటారు. అవును, మేమే పాడు చేశాం, సరేనా, ఇక వెళ్ళండి. ఏమిటి వెళ్ళు వెళ్ళని తరుగుతావు? ఇది నా కొడుకిల్లు, నేనిక్కడే ఉంటాను అరుచుకుంటూ తన గదిలోకెళ్ళి మంచం బర్రున లాక్కుని పడుకుంది కనకమ్మ. అమ్మా భవతి భిక్షాం దేహి తల్లి, వాకిట్లో నుంచి కేక. మిట్ట మధ్యాహ్నం, ఇప్పుడేం బిచ్చం, వెళ్ళు వెళ్ళు విసుగ్గా అన్నది సుభద్రమ్మ. ఎప్పుడు లేచొచ్చిందో కనకమ్మ గబగబా ఓ దోసెడు బియ్యం వాడి జోలిలో పోసొచ్చి, ఈ ఇంటికొచ్చిన బిచ్చగాడు ఒట్టి చేతులతో వెళ్ళలేదు ఇంతవరకు అన్నది కోడలి వైపు విజయ గర్వంతో చూస్తూ.
ఈవిడతో నాకు చావొచ్చి పడింది. చిచ్చి, పదమూడేళ్ల వయస్సులో ఏ లగ్నాన ఈ కొంపలో పడ్డానో ఒక్కరోజు కూడా ప్రశాంతంగా గడిపింది లేదు. ఇంత వయసొచ్చినా ఈవిడ పోరు తప్పలేదు నాకు. ఎప్పటికీ విముక్తి కలుగుతుందో అని గొణుక్కుంటోంది సుభద్రమ్మ. ఓ గంటసేపయ్యాక అమ్మా ఓసారిలారా అంటూ దొడ్లో నుంచి కేక వేసింది హైమ. ఎప్పుడు స్నానం చేసొచ్చిందో తడి చీర జామ చెట్టు కొమ్మకు ఓ కొన ముడివేసి గట్టిగా లాగేసరికి ఆ ముడి ఊడొచ్చి ఆ విసురికి రాయి మీద పడింది కనకమ్మ. నుదుటి మీద రక్తం. కంగారుగా వెళ్ళి సుభద్రమ్మ హైమ ఆవిడ్ని మోసుకొచ్చి వసారాలో మంచం మీద పడుకోబెట్టారు. గుడ్డు గుడ్డ తడుపుకొచ్చి గాయం తుడిచి కాస్త టించర్ దూదిలో ముంచివేసి కట్టు కట్టింది సుభద్రమ్మ. మొహాన కాసిన్ని నీళ్లు చిలకరించి విసురుతూ కూర్చుంది. కాసేపటికి కళ్ళు తెరిచి ఆరేద్దామని వెళ్ళానే, చీర బురదలో పడిందా అన్నది కనకమ్మ. పడితే పడిందిలేండి, నేను జాడించి ఆరేస్తాను, మీరు పడుకోండి మృదువుగా అంటూ. ఏమిటో పెద్దతనం, మతి సరిగ్గా ఉండటం లేదు నిట్టూరుస్తూ అనుకుంది సుభద్రమ్మ. ఆ రోజు ఆదివారం రాత్రికి కనకమ్మ అన్నం తినదు, పలహారం చెయ్యాలి. కాస్త పెందలాడే చేస్తే పిల్ల ఆయన కూడా తింటారు అనుకుని బియ్యం రవ్వ పళ్ళెంలో పోసుకుని ఏరుతోంది సుభద్రమ్మ. అమ్మా ఓసారిలారా అంటూ తల్లి రెక్కపుచ్చుకుని సందులోకి లాక్కెళ్ళింది హైమ. హైమ చూపించిన వైపు చూస్తూ స్థాణువులా నిలబడింది సుభద్రమ్మ. దొడ్లో ఎండబెట్టిన ఒడియాలన్నీ పిసికేసి కొంత కొంత తీసుకుని ఇసుకలోకి విసిరేస్తోంది కనకమ్మ. పట్టరాని ఆవేశంతో ఆవిడ్ని రెక్కపట్టి లాక్కొచ్చి దొడ్డి వసారాలో కూలేసింది. మతిలేని స్థితిలో కూడా తనను మానసికంగా బాధించే పనులు చేయడం మానలేదీవిడ. మొన్నటికి మొన్న అంతే. కొత్త చీర దొడ్లో ఆరేసుకుంటే ఎవ్వరూ చూడకుండా వెళ్ళి ఆ చీరను మధ్యకు చింపేసింది. కేవలం తన చీర మాత్రమే చింపింది. కొడుకు పంచే పక్కనే ఉన్నా దాని జోలికెళ్లలేదు. తనను సాధించాలనే తాపత్రయం ఆవిడలో అంత బలంగా ఉందన్నమాట. మతిలేని స్థితిలో కూడా ఆవిడ ప్రభావం నుంచి బయటపడలేకపోతోంది. ఆవిడకెందుకింత కక్ష తన మీద? అన్నీ మంచంలోనే జరిగిపోతూ ఉంటే ఆ బట్టలు జాడించి ఆవిడకు స్నానం చేయించి తను ఎంత సేవ చేసినా ఆవిడకు ఆ గ్రహింపు లేదు. ఇదేం కర్మ? తల్లి కళ్ళలో నిలిచిన నీరు చూసి ఆవిడ్ని కూతురు దగ్గరికి పంపేరాదు అన్నది హైమ కసిగా. కొడుకు చూడటం విధాయకం, కూతురెందుకు చూడాలి గాద్గద స్వరంతో అన్నది సుభద్రమ్మ. సూరిబాబాయ్ ఉద్యోగం వంకతో హాయిగా దూరం వెళ్ళిపోయి సుఖపడుతున్నాడు. ఎన్నేళ్లొచ్చినా నీకీ గోల తప్పలే. ఛీ, ఏ ఇంటికి పెద్ద కోడలిగా వెళ్ళనంత నరకం ఇంకోటి లేదు విసుక్కుంటూ అన్నది హైమ. ఇలాగే కొన్ని నెలలు గడిచాయి. ఓ రోజు మీ బామ్మని అన్నానికి పిలవ్వే హైమ అన్నది సుభద్రమ్మ. బామ్మా బామ్మ అని పిలిచి, అమ్మా ఈవిడ పలకట్లేదు అన్నది హైమ.
సుభద్రమ్మ వచ్చి పిలిచినా పలకలేదు కనకమ్మ. సన్నగా గురకలాంటి శబ్దం వస్తోంది. కంగారుగా భర్త దగ్గరకు పరుగులాంటి నడకతో వెళ్ళి, త్వరగా డాక్టర్ని పిలవండి, మీ అమ్మగారికి బాగోలేదు అన్నది సుభద్రమ్మ. చొక్కా వేసుకెళ్లి డాక్టర్ని తీసుకొచ్చాడు రామారావు. డాక్టరు కనకమ్మకి ఇంజెక్షన్ చేసి మందులిచ్చి ఎలా వాడాలో చెప్పి వెళ్ళాడు. గురక అలాగే ఉంది. శబ్దం ఇంకాస్త పెరిగింది. మగతగా పడుకునుంది కనకమ్మ. నెమ్మదిగా లేపి ఆవిడ తల తన గుండెలు కానించుకుని మెత్తగా పిసికిన మజ్జిగన్నం స్పూన్తో కొద్ది కొద్దిగా తినిపించి తడి చేత్తో మూతి తుడిచి పడుకోబెట్టింది సుభద్రమ్మ. రెండు రోజులు గడిచాయి. మరేం పర్వాలేదులేండి, తగ్గిపోతుంది అని భరోసా ఇచ్చాడు డాక్టర్. ఆ రోజు అర్ధరాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చి సుభద్రమ్మకు చెవి ఒగ్గి విన్నది. గురక వినపడ్డం లేదు. అనుమానంగా మంచం దిగొచ్చి అత్తగారి మంచం దగ్గరకు వెళ్ళింది. కనకమ్మ శరీరం కట్టెలా మారిపోయింది. భర్తను లేపుకొచ్చింది సుభద్రమ్మ. ఆమె కళ్ల వెంట నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. అందరికీ కబుర్లు వెళ్ళాయి. ముసలావిడ కూతుళ్ళు, చిన్న కొడుకు, కోడలు, ఆవిడ అప్పచెల్లెళ్ళు వచ్చారు. ఆవిడకే పెద్దదైపోయింది. చూడవలసిన కార్యాలు కరమ్మతులు చూసేసింది. హాయిగా కొడుకు కోడలు చేతుల్లో పువ్వులా వెళ్ళిపోయింది. ఇంకా ఉండి ఏం చెయ్యాలి గనుక అన్నారు ఊళ్ళో చూడవచ్చిన వాళ్ళంతా. మరే మరే అంటూ అంతవంత పాడారు కూతుళ్ళు వగైరాలు. కర్మకాండలన్నీ యథావిధిగా జరిగిపోయాయి. వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు. కనకమ్మ గదిలో ఒంటరిగా కూర్చొని మాటి మాటికి తడవుతున్న కళ్లను చెంగుతో అద్దుకుంటున్న సుభద్రమ్మ దగ్గరగా వచ్చింది హైమ. అమ్మా, ఇప్పటికైనా నీ కష్టాలు గట్టెక్కాయి, నీకు విముక్తి లభించింది, ఏడవకమ్మా అన్నది. చ, అలా అనకే, మీ బామ్మ లేకపోతే ఏం బావుంది, ఇల్లంతా బావురుమంటున్నట్లుంది. ఇంట్లో పెద్ద దిక్కుగా ఆవిడుంటే ఆ ఆనందమే అందమే వేరు. ఎంత ధైర్యంగా ఉండేదని నాకు నడుం విరిగిపోయినట్లే ఉంది అంటున్న తల్లి వైపు విభ్రాంతిగా చూస్తూ మూడు రాలిలా నిలబడిపోయింది హైమ. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.